భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ సాగే సంకుల సమర్ విభీషణణ కుల ద్రోహి భాతృ ద్రోహి దేశ ద్రోహి నీవు నీ దేశమునకు నీ జాతికి నీ కులములకు ఎంతటి అన్యాయము చేయలేనో అంత చేసినావు నేను నలుదిక్కులా నీ కోసమే వెతుకుతున్నాను ఎందుకంటే నాడు నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి నిన్ను ప్రాణాలతో వదిలివేయడమే ఆ తప్పు ఇంద్రజిత్తు నిక్కమే వచించినాడు నిన్ను బహిష్కరించిన నాడే నిన్ను ప్రాణాలతో వదిలివేయకుండా ఉంటే లంకా ఇతిహాసం నేడు వేరే విధముగా ఉండేది నీవు ఎదుట పడడం మంచిదే అయినది మేము ఈ ప్రచండ శక్తిని నీకోసమే భద్రముగా దాచి ఉంచినాము దీని నుండి నిన్ను ఆ బ్రహ్మదేవుడు కూడా రక్షించలేడు బ్రహ్మదేవుడు కూడా కులద్రోహితో నీవు మంచి మిత్రత్వమే నడుపుతున్నావు కానీ మీ ఇరువురి ఎంతము నా చేతుల్లో ఉన్నది ఉరి దుర్మతి దురాచారి నీవు నరులపై మునులపై నాగులాదిగాగల వారిపై విజయం సాధించి మదాంధుడవైనావు నీవు ముజ్జగమల స్వామిని గుర్తించలేకున్నావు నేడు కాలుడు నీ శిరసుపై నర్తిస్తున్నాడు నీ అంచ సమయం ఆసనమైనదిరా మూర్ఖ చేశారు కరుణానికి రాక్షస జాతికి చెందిన ఒక జీవి కోసం తమ ప్రాణములను పణముగా పెట్టినారా భేదములను చూడదు విభీషణ ఎవరిని మిత్రులంటామో వారి ఆపదను నీపై వేసుకో అదే ధర్మం రెండవది తమరు మా శరణు కోరి వచ్చారు శరణు కోరి వచ్చిన శరణాగతులను రక్షించడానికి ఒకవేళ అవసరమైతే అప్పుడు తన ప్రాణములనైనా ఇవ్వవలసి ఉంటుంది అదే ధర్మం మూడవది మేము తమను లంకకు రాజులు చేస్తామని మాట ఇచ్చాము మా రఘుకులంలో ఒక నీతి సదా ఆచారముగా వస్తున్నది అది ప్రాణము పోయినా మాట తప్పకూడదు అందుకని మా పాటిస్తున్నాము తీసుకెళ్తున్నావు నేను కాదురా అచేతను మూఢ మందమతి నీవు రణమునో వెన్ను వారిలో నా పేరును కూడా కలిపినావు కదరా క్షమించండి మహారాజా శ్రీరాముని రెండవ నీ నాలుగును కత్తిరించి వేసరు శత్రువుని స్త్రీ అని సంబోధిస్తే నీకు భయము కలిగినదా మా కాపద వచ్చినదని వరి మూర్ఖ నన్ను తీసుకుని అంటే నా మృత శరీరమునే తీసుకుని రావలసినది ఈ రథములో జీవించి ఉండగానే రావణుడు రణభూమికి వెన్ను చూపించి పారిపోయినాడనే కళంకం రాదు కదా మాకు మూర్ఖ దశాననుడైన ఈ రావణుని రథం నడిపే యోగ్యత లేదురా నీకు మా ఆజ్ఞ లేకుండా మా రథమును శత్రు సమక్షం నుండి ఎందుకు మరణించినావు మేము చిరకాలముగా సంపాదించుకున్న మా యశస్సును మా శౌర్యమును మా తేజస్సును నీపై ఉన్న విశ్వాసమును మట్టిలో కలిపివేసినావు నీవు శత్రు సమక్షమును మమ్మ పిరికివానిగా చిత్రించినావు నీవు అపరాధి శిక్ష విధించుకు నీవు మాపై శత్రుత్వమును చూపించినావు మహాబల మహారాజా నేను పిరికివాడను కాను తమ బల పరాక్రమముల గురించి బాగా పరిచయం ఉన్నవాడను నేను స్వామి భక్తి పరాయణను సదా తమ శ్రేయస్సునే కోరుకునేవాడను తమ విజయము సమస్త అసుర జాతికి విజయం అది నేను మరచిపోలేదు మహారాజా భీషణ సంగ్రామమున శత్రువుతో పోలిస్తే తమ ప్రతాపము తగ్గినట్లుగా అనిపించింది భయంకర యుద్ధములో అశుములు కూడా డస్సిపోయినవి ఆ సమయములో నాకు కనిపించిన లక్షణములనియు అమంగళమును సూచించే శకునముల వలె తోచినవి ప్రభు సారథి కర్తవ్యము దేశము కాలము ఉత్సాహము నిరుత్సాహము తన స్వామి హితాహితముల పట్ల జాగరూకత వహించాలి శత్రువును సమీపించటంలోనూ దూరముగా మరలిపోవటంలోనూ అవసరమును బట్టి అప్రమత్తంగా ఉండాలి నా ఈ పొరపాటు శిక్షార్హమని తమరు భావిస్తే ఏ శిక్ష అయినా విధించవచ్చు దాని గురించి మేము తర్వాత ఆలోచిస్తాం ఈ సమయంలో తీసుకువెళ్ళు పదండి శిబిరానికి పదండి తమ గాయమునకు ఉపచారం చేయిద్దాం మిత్రమా యుద్ధభూమి నుండి ప్రాణములు పోయిన తరువాతనే ఇతరుల భుజస్కందములపై వెళ్ళుట జరుగుతుంది కేవలం ఇట్టి గాయములకు భయపడి పారిపోయేవారు యుద్ధభూమిలో ప్రవేశించలేకూడదు ఒక్క వానర సైనికుడు కూడా సజీవముగా తప్పించుకోలేదు రామలక్ష్మణులు ఇరువులను మృత్యుకృనికి పంపించి నా హృదయ జ్వాలలను దశానన యుద్ధము నుండి పాలిపోయిన భీరువా ఇట్టి ప్రల్లదనములు పలుకుటకు సిగ్గుగా లేదు ఒరి మర్కటమా ఎక్కడ దాచుంచినావు నీ భిక్షుక స్వామిని వానితో చెప్పు యుద్ధానికి దశానములు ఆహ్వానిస్తున్నాడు నీ ఆహ్వానమును మన్నించి వచ్చాను లంకేశ నీవే రణభూమికి వెన్ను చూపి పలాయనం చిత్తగించావు పలాయనము కాదు నీచే పారాయణము చేయించుటకు సామాగ్రిని తెచ్చుటకై తామశాస్త్రమునకు విరుగుడు నీ వద్ద ఉన్నది అందులోకి బ్రతికిపోయావు కానీ ఇది అసురాస్త్రము దీని నుండి దేవతలు కూడా తప్పించుకోలేరు నీ సకల వానర సేన సమేతంగా క్రిమి కీటకాదుల వలే నీవు కూడా ధూళిలో కలిసిపోతావు అయితే దాన్ని ప్రయోగించి నీ అభిలాషను నెరవేర్చుకో లంకేశ కాచుకో రావణ వీరోచితముగా యుద్ధము చేయి కపట యుద్ధము సూర్యులకు శోభనీయదు రావణుని ఎదుర్కోగలిగిన శక్తి సాహసం నీలు లేవు ఆయుధాలు కింద పారవై మేము నీ తప్పులన్నింటినీ సూర్యుడు అస్తమించి నీకు సహాయము చేసినాడు యుద్ధ విరామ కారణముగా నీవు సజీవముగా మిగిలినావు కానీ రేపు నీవు ప్రాణములతో తిరిగి వెళ్ళలేవు గుర్తుంచుకో నేటి రాత్రి ఈ పొడమిపై నీకు అంతిమ రాత్రి అవుతుంది నాకు ఇప్పుడే నీ శిరస్సుపై కాలుడు తిరుగుతున్నట్లు కనిపిస్తున్నది నీకు కనిపిస్తున్న ఆ కాలుడు నా బాణములలో కూర్చుని నీకోసమే నిరీక్షిస్తున్నా నీలో మిగిలి ఉన్న ఆ శ్వాస నిలిచిపోగానే అతడు తన కాలపాశముతో నిన్ను బంధించి వేస్తాడు ఈ సమయమును మాటలతో వృధా చేయకు వెళ్లి పరలో చేరుకునే ఉపాయం ఆలోచించు